హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఏం కూర చేద్దాం అనుకుంటే ఈరోజు మన చెట్టు కాయలు అయితే చాలా తాజాగా ఉన్నాయండి. మునక్కాయలు అయితే పాలు వేసి మునక్కాయ కర్రీ, మామిడికాయలు అయితే ఉన్నాయండి 2 కాయలు. పచ్చడి అయితే చేసేద్దాం అనుకున్నాను. పచ్చడి కానీ చేసుకున్నామంటే 2 డేస్ కానీ 4 డేస్ కానీ అస్సలు పాడవదండి మామిడికాయ పచ్చడి. మా అబ్బాయి అయితే స్కూల్ నుంచి వచ్చేసాడు మధ్యాహ్నం లంచ్కి అయితే. ఇప్పుడైతే మా లంచ్ చూసేసండి. వేడి వేడిగా అన్నము, మునక్కాయ పాలేసిన కర్రీ, మామిడికాయ పచ్చడి. నిన్నైతే పచ్చిగాని కొంచెం ఉండిందండి. దీంతో అయితే మధ్యాహ్నం సింపుల్గా అయితే లంచ్ అనేది ఫినిష్ చేసేసాము ఈరోజు అయితే. మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబర్ అనేది చేసుకోండి. Please support me my videos అండి. మీరు సబ్స్క్రైబర్ అనేది కానీ చేసుకుంటే నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇంకా నేను వీడియోస్ తీసేదానికి నాకు ఇంకా హెల్ప్ చేసిన వారు అవుతారండి. నా వీడియోలన్నీ చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.